విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి సి తీసుకోవాలి. C I T U demand. Visakha steel plant ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను నిర్దాక్షిణ్యంగా నాలుగు వేల ఐదు వందల మందిని అన్యాయంగా తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు తిరుపతి జిల్లా గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్లో సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు గూడూరు పట్టణ సిఐటియు అధ్యక్షులు బివి రమణయ్య అధ్యక్షతన నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
కార్మికులను నిర్దాక్షిణ్యంగా తొలగించిన కార్మికులను విశాఖ ఉక్కు సిఐటియు సిఐటియు నిర్దాక్షిణ్యంగా తొలగించిన కార్మికులను అక్రమంగా తొలగించిన కార్మికులను అక్రమంగా తొలగించిన కార్మికులను రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు పనిచేస్తున్న దీర్ఘకాలికంగా పనిచేస్తున్న కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం సిఐటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, విశాఖ ఉక్కులో దీర్ఘకాలికంగా పనిచేస్తున్న కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను ఐదు వేల నాలుగు వందల కార్మికులను నిర్దాక్షిణ్యంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వకుండా తొలగించడం చాలా దౌర్జన్యంగా చేసిన దానికి నిరసనగా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు నిర్దాక్షిణ్యంగా తొలగించిన కార్మికులను వెంటనే తీసుకొని నిధుల్లోకి తీసుకున్నంత వరకు సిఐటి పోరాటం కొనసాగిస్తుంది. అక్కడ కార్మికులపై చేయి చేసుకున్న వారందరినీ వాళ్ళని వాళ్ళ మీద కేసులు బనాయించాలి. పోతే అక్కడ చేస్తున్న కార్మికులు చేస్తున్న దీక్షలకి నిరసనగా మన రాష్ట్ర ప్రభుత్వం పోలీసు నిర్బంధం చేసి అక్కడ ఉన్న నాయకులపై పలు రకాలైన కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాకముందు విశాఖ ఉక్కులో అక్కడ జరుగుతున్న వాళ్ళకి మేము న్యాయం చేస్తాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది ఇక్కడే ఉంటుంది, ప్రతి ఒక్కరికి కార్మికులకి న్యాయం చేస్తామని అధికారంలోకి వచ్చారు చెప్పి, కానీ ఈరోజు ఆ కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసుగా ఇది రా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పోలీసులు నిర్బంధాలను ఉపయోగించి అక్కడుండే కార్మికుల్ని చెల్లా చెదరం చేయడం, అక్కడుండే నాయకులపై కేసులు పెట్టడం అనేటి చేయడం చాలా దారుణమైన విషయము. తొలగించిన కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకునేంత వరకు ఈ పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.